అందరికీ నమస్కారం అండి రైతు సోదరులకి. మేము ఈరోజు గంగుపల్లి గ్రామంలో ఉన్నాం, మార్కాపురం జిల్లాలో. మార్కాపురం జిల్లా గంగుపల్లి గ్రామంలో కేసనపల్లి వెంకటేశ్వర్లు గారు మా సరోవర్ కంపెనీ వారి విజేత మరియు ధ్రువశ్రీ ఈ రెండు మందులు వాడటం జరిగింది.
వెంకటేశ్వర ధ్రువశ్రీ.
దీని పనితనం అనేది ఎలా ఉందో ఒక్కసారి ఆయన మాటల్లోనే మీరు వినండి.
ఇది స్ప్రే చేయకముందు మా తోట మరి నల్లితోటి కూడుకొని ముడత బారిపోయింది. అది కొట్టినాక ముడత ఇచ్చుకొని ఆ నల్లి మొత్తం పోవటం జరిగింది. అది కొట్టినాక నలుగురు వచ్చి అడిగారు, ప్రతి ఒక్కరికి చెప్పాము, అందరూ వాడుకోవచ్చు అని చెప్పాము. వాళ్ళు కానీ ఈ రోజు రేపట్లో కొడతామన్నారు. ఇది స్ప్రే చేసినాక తోట మొత్తం మారిపోయిందండి.
ఎక్కడ
అందరూ స్ప్రే చేయొచ్చు. ఇది కుంట దగ్గర గాలే దగ్గర ఉంది, తెచ్చుకొని కొట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు క్రాప్ కూడా నేను చూపిస్తానండి. విషయం ఏంటంటే అటు తీసుకురా, ఎండగా ఉంది, కొంచెం ఎండగా ఉండటం వల్ల తోటలోకి వెళ్ళి మేము వీడియో తీయలేకపోతున్నాం. మీరు తోట ఒకప్పుడైతే బాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒకప్పుడు బాగా నల్లితో బాగా ఇబ్బంది పడిందండి తోట. ఇప్పుడు మాత్రం మళ్ళీ రికవరీకి వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వెంకటేశ్వర గారు ఏమంటున్నారంటే, సార్ అసలు పోయిన తోటకైతే ఇంకా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందనే మాట కూడా చెప్తున్నారు. దయచేసి అందరూ కూడా విజేతాన్ని కూడా ఒకసారి విజేతాను వాడి చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంది. Thank you sir.